మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడిగా చరిత్రకెక్కిన పోలీస్ కిష్టన్న యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ నివాళులర్పించడం జరుగుతున్నది. తెలంగాణ ఉద్యమంలో ఇరవై తొమ్మిది నాడు దీక్ష చేపట్టిన కేసీఆర్ గారి దీనికి మరి ఆలోచించిన శ్రీకాంతాచారి గారు త్యాగాలు చేయాలన్న సంకల్పం కొద్దీ ఆత్మాహుతికి పాల్పడగా వారు మూడో తారీఖు నాడు చనిపోవడం జరిగింది. శ్రీకాంతాచారి గారి ఆత్మాహుతికి కలత చెందిన పోలీస్ కిష్టన్న డిసెంబర్ ఫస్ట్ నాడు సెల్ టవర్ ఎక్కి కామారెడ్డిలో తనంతట తాను రివాల్వర్తో కాల్చుకొని చనిపోవడం జరిగింది. ప్రభుత్వ సర్వీస్లో పదిహేడు సంవత్సరాల సర్వీస్లో పదిహేను సార్లు అవార్డులు అందుకున్న పోలీస్ కిష్టన్న డ్యూటీ పరంగా కూడా అనేక సందర్భాల్లో ఆయనకు రావాల్సిన ప్రమోషన్లు రాలేదు. ఆంధ్ర పాలకుల యొక్క విచ విచక్షణ వల్లనే తెలంగాణ పోలీసులకు కూడా అన్యాయం జరుగుతుందని గలమెత్తిన వాడు పోలీస్ కిష్టన్న. తెలంగాణ రాష్ట్రం కోసం ఖచ్చితంగా విద్యార్థి ఉద్యమకారులు, ఉస్మానియా కాకతీయ విశ్వవిద్యాలయాల మిత్రులందరూ పోరాటాలు చేయాలి, మా త్యాగాలు చేయడానికి మాలాంటి వాళ్ళం ఉన్నామని చెప్పి వారు త్యాగం చేసినారు. మరి వారి దీన్ని పదిహేను ఏళ్ళుగా నిరంతరం ఇక్కడే గన్ పార్క్ దగ్గర అందరం నిర్వహించుకుంటున్నాం. మరి దీన్ని ఈ రోజుకైనా ప్రభుత్వాన్ని ఆయన తొలి అమరులుగా గుర్తించి ప్రకటించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మరి వారి కుటుంబం కోసం మరి వాళ్ళ అమ్మాయిని మెడిసిన్ చదివించడం మరి రాజేంద్ర అన్న గారికి కూడా తెలుసు. మరి ఇప్పుడు పీజీ కూడా చేస్తుంది అమ్మాయి. వారి కుమారుడికి ఉద్యోగం, మరి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి స్థలం, అవన్నీ సహకారాలు చేసినప్పటికీ కూడా వారు లేని లోటు తీర్చలేని లోటు. మరి ఇప్పటికే రాష్ట్రంలో మూడు నాలుగు ప్రాంతాల్లో పోలీస్ కిష్టన్న విగ్రహాలు కూడా నెలకొల్పడం జరిగింది. గజ్వేల్ ప్రాంతంలో, కొలన్పాకలో, మిగతా ప్రాంతాల్లో కూడా పెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో ముదిరాజుల త్యాగదనుల యొక్క విగ్రహాలని మరి అనేక ప్రాంతాల్లో కూడా ప్రతిష్టాపించడానికి కార్యక్రమాలు చేపడతాం. అందులో పోలీస్ కిష్టన్న విగ్రహాన్ని కూడా అనేక ప్రాంతాల్లో చేపట్టే అవకాశాలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ పోలీస్ కిష్టన్నకు జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. జోహార్, జై తెలంగాణ, జై తెలంగాణ.